చందుర్తి మండలంలోని మాల్యాల గ్రామంలోని కోటగడ్డ ప్రాంతంలో గత పదిహేను రోజులుగా విద్యుత్ దీపాలు వెలక్కపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతూ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఫిర్యాదు చేసినా పట్టించుకునేవారు లేరని ఆవేదన చెందుతున్నారు. గ్రామంలో ఏడాది కాలం గడిచినా స్థానిక సంస్థల ఎన్నికలు జరగకపోవడంతో గ్రామ పంచాయతీ పాలకవర్గం లేక గ్రామంలోని సమస్యలన్నీ ఎక్కడివి అక్కడే నిలిచిపోయాయని, పంచాయతీ పాలకవర్గం ఉంటే ఇలాంటి పరిస్థితి ఉండేది కాదని అన్నారు. గ్రామంలోని అన్ని వీధుల్లో విద్యుత్ దీపాలు వెలిగేలాగా గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.